హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి. ఈరోజు బియ్యం డబ్బాలో ఇది పెడితే చాలు, కష్టాలు సమస్యలు పోతాయి, సంవత్సరం అంతా డబ్బు వస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొన్ని తిథులు మాత్రం చాలా చాలా శక్తివంతమైనటువంటివి. అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజు రాబోతుంది, అదే ముక్కోటి ఏకాదశి. దీనినే మనం వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఏడాది ఇరవై నాలుగు ఏకాదశులు వస్తున్నాయి. వీటిలోనికి రారాజు లాంటిది ముక్కోటి ఏకాదశి. ఎందుకంటే సాక్షాత్తు ఆ వైకుంఠ ద్వారాలు తెరుచుకుని శ్రీ మహావిష్ణువు మనకు దర్శనమిచ్చే అద్భుతమైన రోజు ఇది. అయితే ఇటువంటి గొప్ప రోజున మన ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఈ వస్తువు పెడితే చాలు, దరిద్రం పోతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని సంవత్సరం అంతా కలిసి ధనానికి ధాన్యానికి లోటు అనేది రానే రాదు. పట్టిందల్లా బంగారం అవుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మన వంటింట్లో ఉండే బియ్యం డబ్బాలో ఈ చిన్న వస్తువు పెడితే చాలు, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక ముక్కోటి ఏకాదశి రోజు ఎటువంటి పొరపాట్లు అస్సలు చేయకూడదు, ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది దేవుడి గదిలో లక్ష్మీదేవి ఉంటుంది అనుకుంటారు, బీరువాలో ఉంటుంది. కానీ నిజానికి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండేది మన వంటింట్లో. అందులోనూ ముఖ్యంగా మన బియ్యం నిల్వ చేసే డబ్బాలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అటువంటి అన్నానికి అమూల్యమైన బియ్యం అంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీ స్వరం కదా. మనం చాలా సందర్భాలలో చూస్తుంటాం, మన పెద్దవాళ్ళు బియ్యం డబ్బా ఖాళీ అయిపోతే బియ్యం అయిపోయాయి అని అనేవారు కాదు, బియ్యం నిండుకున్నాయి అని చెప్పేవారు. ఎందుకంటే ఆ డబ్బా ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. అదే కాలంలో చాలా బియ్యం అశ్రద్ధ చేస్తూ ఉంటారు, ఇక ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం. కానీ బియ్యం మీరు గమనించండి, పూర్వం రోజుల్లో బియ్యం నిల్వ చేయడానికి పెద్ద పెద్ద ఉండేవి, మట్టి కుండలు ఉండే వాడేవారు. ఇప్పుడు బియ్యం డబ్బాలు ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. ఈరోజు మనం చూసుకోవాల్సిన అవసరం విషయం వస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, చేతిలో చిల్లి గవ్వ నిలవడం లేదు. అయితే ముందు మీ బియ్యం డబ్బా పరిస్థితిని గమనించండి. చాలామంది ఇళ్ళల్లో బియ్యం డబ్బాకు పురుగులు పట్టి దుమ్ము ధూళి పేరుకుపోయి ఉంటుంది. బియ్యం డబ్బా చుట్టూ ఇవన్నీ కూడా ఉంటాయి. దుమ్ము ధూళితో ఉండవద్దు, ఇది దరిద్రానికి సంకేతం. మనం ఎప్పుడైతే బియ్యాన్ని గౌరవిస్తామో అప్పుడే ఆ తల్లి మన ఇంట్లో కనక వర్షం కురిపిస్తుంది. బియ్యం అనేది మన ఇంటి అక్షయ పాత్ర లాంటిది. దీని విషయంలో మనం పాటించవలసిన నియమాలు చాలా ఉన్నాయి. ముందుగా ఎప్పుడూ కూడా బియ్యం డబ్బాను నేల మీద డైరెక్ట్గా పెట్టకండి. దాని కింద ఒక పేపర్ కానీ క్లాత్ కానీ పరిచి దాని మీద బియ్యం డబ్బాను పెట్టుకోండి. లక్ష్మీదేవి నేల మీద పెడితే అగౌరవపరిచినట్లే. అలాగే మన బియ్యం డబ్బాలు ఎప్పుడూ కూడా మనం అన్నం వండుకోవడానికి బియ్యం తీసే గ్లాస్ కూడా తవ్వి ఉంటుంది కదా, లోపల పెట్టి ఉండాలి. బియ్యం వెంటనే గ్లాసును బయటకి తీయాలి తప్ప బియ్యంలో కూర్చి ఉంచవద్దు. ఈ చిన్న విషయాలు అనుసరించినా కానీ ఈ ఈ రీత్యా కూడా పెద్ద దోషం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే చీకట్లో ఎప్పుడు కూడా బియ్యం తోడవద్దు. సాయంత్రం దీపారాధన చేశాక మీ బియ్యం డబ్బాలో చేయి పెట్టవద్దు అని మన పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఇలా చెప్తూ ఉంటారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో తీయాల్సి వస్తే లేట్ చేసిన అన్నపూర్ణాదేవి తలుచుకొని అప్పుడు తీయాలి. అలాగే బియ్యం ఎప్పుడు పడితే అప్పుడు వారం రోజు శుభ్రం చేయవద్దు. శుక్రవారం నాడు, మంగళవారం నాడు బియ్యం డబ్బాను పూర్తి ఖాళీ చేసి కడగడం లాంటివి చేయవద్దు. ఎవరైనా గురువారం కానీ బుధవారం కానీ శుభ్రం చేసుకోవాలి. ఇంకో రహస్యమైన విషయం ఏమిటి అంటే మనం బియ్యం డబ్బాలో ఎప్పుడు ఒకే రకమైన బియ్యం మాత్రమే ఉంచాలి. అంటే పాత బియ్యం అయిపోగానే కొత్త బియ్యం పోసి వాటి మీద పోసేస్తూ ఉంటాం. చాలామంది అలా చేయవద్దు. పాతవి పూర్తిగా అయిపోయిన తర్వాత డబ్బాని శుభ్రం చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు కొత్త బియ్యం పోయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. ధాన్యం ఎక్కువగా వస్తుంది. ధనం ఎక్కడ ఉంటుందో అంత సంపాదించినా కానీ కూడా ఉంటుంది. ఇక సంపాదన వృద్ధి చెందుతుంది. అందుకే మనకు అన్నం పెట్టే బియ్యం డబ్బాను ఆ దేవతలాగా పూజించాలి. మీరు ఎప్పుడైనా మీరు గమనించారా, మనం ఏదైనా శుభకార్యం జరిగితే అక్షింతలు వేస్తాం. ఎందుకంటే బియ్యం శుభానికి సంకేతం. అటువంటి బియ్యాన్ని మనం నిల్వ చేసే పాత్ర ఎంత శుభ్రంగా ఎంత పవిత్రంగా ఉంటే మన జీవితం అంత బాగుంటుంది. ఇంకా వివరంగా చెప్పాలి అంటే బియ్యం ఎప్పుడూ కూడా పురుగులు పట్టకుండా చూసుకోవాలి. అందుకోసం మనం రకరకాల కెమికల్స్ వాడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే సహజమైన వస్తువులే వేపాకు, ఎండుమిరపకాయలు బియ్యం డబ్బాలో వేస్తే పురుగు పట్టదు, ఆరోగ్యానికి కూడా మంచిది. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి లాంటి పర్వదినాలలో బియ్యం డబ్బాలు ఖాళీగా ఉంచవద్దు. పండుగ వస్తుంది అనగానే రెండు మూడు రోజుల ముందే బియ్యం డబ్బా నిండుగా బియ్యం చూసుకుంటాం. ఆ డబ్బా అంటే మన ఇల్లు కూడా సిరి సంపదలతో నిండుతూ ఉంటుంది. ఇంకా విషయం ఏమిటి అంటే మనం అన్నం వండడానికి బియ్యం తీసేటప్పుడు కింద ఒలక్కుండా జాగ్రత్తగా ఉంచాలి. కాళ్ళు కింద గింజలు పడితే తొక్కుతాయి. ఇలా చేస్తే మహాపాపం. అందుకే బియ్యం డబ్బా దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం ఇది వేస్తే చాలు ధనం దూసుకు వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బియ్యం డబ్బా పరిహారం సామాన్యమైనది కాదు. మన పెద్దలు రహస్యంగా ఆచరించడం ఒక అద్భుతమైన ధన ఆకర్షణ మార్గం. కేవలం పూజలే కాదు, మన ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసించాలి అంటే ఒక గొప్ప ప్రక్రియ. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రతి మాట, ప్రతి చిన్న విషయాన్ని కూడా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇందులో వాడే ప్రతి వస్తువు ఒక విశేషమైన శక్తి ఉంటుంది. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనే విషయం దగ్గర చాలా మందికి సందేహం వస్తూ ఉంటుంది. దీనికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంది. ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఈ పరిహారాన్ని చేయాలి. ఈరోజు ఉదయం వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని దేవుడి పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. సాధారణంగా మనం పని చేసిన ఉదయం పూట చేయాలి అనుకుంటాం. కానీ ఈ విశేషమైన ధన ఆకర్షణ పరిహారానికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత సమయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు మధ్యాహ్నం భోజనం అయ్యాక లేదా సాయంత్రం దీపారాధన సమయంలోనైనా లేదా రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఏకాదశి తిథి ఉన్నప్పుడు చేయాలి, ద్వాదశి వచ్చాక చేయకూడదు. ఎందుకంటే ఆ రోజున ఉండే వైబ్రేషన్స్ ఈరోజు ఉంటాయి కాబట్టి ఈ పరిహారం ప్రాణం పోస్తుంది. ఇక పరిహారం చేయడానికి మనకు కావాల్సిన వస్తువు గురించి మాట్లాడుకుందాం. ఇవి మన ఇన్ వంటింట్లో దొరికే సామాన్యమైన వస్తువులే అనిపించవచ్చు, కానీ తాంత్రిక శాస్త్రం ప్రకారం వీటికి సరైన పద్ధతిలో కలిపితే వీటికి చాలా వేల శక్తి రెట్టింపు అవుతుంది. ముందుగా మీరు సేకరించవలసింది ఒక పసుపు రంగు వస్త్రం. ఎందుకంటే పసుపు రంగు వస్త్రం అంటే పసుపు అనేది గురుగ్రహానికి సంకేతం. మన జాతకంలో గురు బాగుంటే చేతిలో డబ్బు నిలుస్తుంది. అంతేకాదు, ఆ శ్రీమన్నారాయణుడి అత్యంత ప్రీతికరమైన రంగు కూడా ఈ రంగు. కాబట్టి స్వామివారి అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆ రంగు వస్త్రం కావాల్సిందే. ఈ వస్త్రం మరి పెద్దది కాకుండా అరచేయి సైజులో ఉండేలాగా చూసుకోండి, లేదంటే బ్లౌజ్ పీస్ ముక్క అయినా సరిపోతుంది. అయితే ఇది కొద్ది ఉంచుకోండి, మంచిగా శుభ్రం చేసుకోండి. కొత్తదైతే చాలా బాగా ఉంటుంది. శుభ్రంగా ఉతికి ఆరబెట్టి కొంచెం పసుపు నీళ్లు చల్లి అయినా సరే వాడుకోవచ్చు. కానీ విరిగిపోయినవి, చినిగిపోయినవి, మాసిపోయినవి మాత్రం అస్సలు వాడకండి. ఎందుకంటే మనం పిలిచేది ధనలక్ష్మి, ఆమె చాలా శుభ్రం కోరుకుంటుంది. ఇప్పుడు ఆ పసుపు రంగు వస్త్రం మీద దేవుడి గదిలో పరచండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఇప్పుడు మనం ఒక్కొక్క వస్తువును అందులో వేస్తూ మన సంకల్పాన్ని చెప్పుకోవాలి. మొట్టమొదటిగా అందులో వేయవలసింది ఐదు బిర్యానీ ఆకులు. అవును, వంటింట్లో వాడే బిర్యానీ ఆకులే. చాలామందికి తెలియని రహస్యం ఏమిటి అంటే బిర్యానీ ఆకులు నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ని, ముఖ్యంగా డబ్బును లభించే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంపిక చేసుకునే ఐదు బిర్యానీ ఆకులు రంధ్రాలు లేకుండా, కాడలు లేకుండా చక్కగా అందంగా ఉండాలి. ఆకులు శుభ్రంగా ఉంచుకోవాలి కాబట్టి మంచి ఆకులు ఎంచుకోండి. ఇక మధ్యలో పెట్టి ఆ తర్వాత ఆ ఆకులపై ఉండే రెండో ముఖ్యమైన వస్తువు ధనియాలను. అంటే సాక్షాత్తు కుబేరుడి స్వరూపం గమనిస్తే మనం ధన ప్రవాహానికి ఖచ్చితంగా ధనియాలు కొంటాం కాబట్టి ధనియాలు అనే పదంలోనే ఉంది ధనం. ఈ చిన్న విత్తనం భూమిలో పెడితే పెద్ద చెట్టులాగా మారి ఎన్నో విత్తనాలను చేస్తుంది. మన ఇంట్లో ఉన్న డబ్బు కూడా అలాగే వృద్ధి చెందాలి. మన ఇంట్లో ఉన్న సంపద రోజు రోజుకు పెరిగేయాలని కోరుకుంటూ గుప్పెడు ధనియాలను వేయండి. బిర్యానీ ఆకుల మీద వేయాలి. ఇప్పుడు వేసేటప్పుడు ఇల్లు ధనధాన్యాలతో తులతూగాలి అని మనసులో బలంగా సంకల్పం చెప్పుకోండి. ధనియాలు ఇంట్లో ఉన్న ఆర్థిక స్థితులు పోగొట్టి డబ్బు ప్రవాహం పెరిగేలాగా చేస్తాయి. ఇక మూడవది లక్ష్మీదేవికి దక్షిణగా సమర్పించాలి. అందుకే పదకొండు రూపాయలు వేయాలి. ఇందులో పదకొండు అంటే నాణ సంఖ్య ప్రకారం పదకొండు అనేది మాస్టర్ నెంబర్. ఇది చాలా శక్తివంతమైనది. అలాగే ఒక రూపాయి అనేది మనం ఎప్పుడూ దేవుడికి ఇచ్చే అదనపు గౌరవం. ఇది పది రూపాయల నోటు, రూపాయి బిళ్ళ కాయిన్ కావచ్చు, లేదా పది రూపాయల బిళ్ళ అవ్వచ్చు, ఇక రెండు ఐదు రూపాయల కాయిన్స్, ఒక రూపాయి బిళ్ళ అయినా సరే వేయవచ్చు. ఎలా వేసినా మొత్తం విలువ పదకొండు ఉండేలాగా చూసుకుంటే ఈ డబ్బు ధనానికి మీద పెట్టండి. ఇక లక్ష్మీదేవి చిన్న మొత్తాన్ని విత్తనంగా వేశాం అని చెప్పుకోండి. ఇక వేడుకున్న తర్వాత మంగళకరమైన వస్తువులు పసుపు మరియు కుంకుమ కొద్ది కొద్దిగా వేయండి. పసుపు లక్ష్మీదేవికి, కుంకుమ గౌరీదేవికి ప్రతీకలు. ఎక్కువ పసుపు కుంకుమ ఉంటాయో అక్కడ మంగళము అనేది ఉండదు. ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇక ఈ రెండు ఖచ్చితంగా ఉండాల్సిందే కనుక చిటికెడు పసుపు కుంకుమ ఇప్పుడు వేసి ఆకుల మీద వేసి భక్తితో చెప్పండి. ఈ పరిహారానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నట్లు లెక్క. ఇప్పుడు అసలైన అత్యంత కీలకమైన వస్తువు గురించి తెలుసుకుందాము. చాలామంది డబ్బు సంపాదించాలి అంటే నిలబడాలి, నెల ఖర్చులు సరిపోతుందో లేదో, ఏదో అప్పుల పాలైపోతుంది. ఇలా చేస్తే రాదు ఆరోగ్యం. ఇంకా దీనికి ప్రధాన కారణం నరదృష్టి మరియు శత్రు బాధల నుండి నల్ల మిరియాలు కూడా ఇందులో వెయ్యండి. ఇప్పుడు నల్ల మిరియాలు వేసేసి ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలకడ లేకపోతే మనం ఎందులో వేయవలసింది నల్ల మిరియాలు. అవును, నల్ల మిరియాలు ఒక ఐదు లేదా ఏడు నల్ల మిరియాల గింజలను అందులో వేయాలి. మిరియాలు ఘాటుగా మనకు శక్తిని చేస్తాయి. ఇక మన ధనానికి మన సంపదకు ఒక రక్షణ కవచం లాంటిది మిరియాలుగా పనిచేస్తాయి. మనం మిరియాలను వేసాం. ఇప్పుడు మన పరిహారం సంపూర్ణంగా డబ్బు రావడమే కాదు, వచ్చిన డబ్బు మన దగ్గరే భద్రంగా ఉండాలి అంటే మిరియాలు తప్పనిసరిగా. ఇప్పుడు ఈ వస్తువులన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే కళ్ళు మూసుకొని శ్రీమన్నారాయణ పాదాల దగ్గర మనసును పెట్టి మీ సమస్యలు చెప్పుకొని వదిలి, స్వామి మీ ఆర్థిక కష్టాలు అన్నీ పోవాలి, అప్పులు తీరాలి, నా భర్త వ్యాపారం బాగుండాలి, లేదా నా పిల్లల ఉద్యోగం బాగుండాలి, మా ఇల్లు సిరి సంపదలతో నిండాలి అని మీరు కోరిక ఉంటే అది గట్టిగా సంకల్పం చెప్పుకోండి. సంకల్పం ఎంత బలంగా ఉంటే ఫలితం అంత త్వరగా వస్తుంది. ఆ తర్వాత ఆ తీసి లోపల ఉన్న వస్తువులు అన్నీ కూడా జాగ్రత్తగా చిన్న మూటలాగా కట్టేయండి. దీనికి దారం ఏదైనా చుట్టవచ్చు. పసుపు రంగు దారం ఉంటే మరీ మంచిది, లేకపోతే మామూలు దారమైనా సరే పర్వాలేదు. కానీ ముడి వేసేటప్పుడు మాత్రం కష్టాలు బాధలు అన్నిటినీ కూడా ఇక నన్ను బా ఏ బాధ పెట్టద్దు అని గట్టిగా ముడి వేయండి. ఇక్కడితో అయిపోలేదు, ఇప్పుడు అసలు ఘట్టం ఉంటుంది. ఇక కట్టిన తర్వాత ఇంకా వాటిని పసుపు కుంకుమ తడిపి గంధం కూడా తో అయినా సరే ఇక ఆ మూట మీద గోవింద నామాలను వేయండి. ఇక గోవింద నామాలకు శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. గోవిందుడి నామం ఈ మూట మీద ఉంటే సాక్షాత్తు వెంకన్న స్వామి మూటలో కొలువై ఉన్నట్లే. ఇక ఈ వస్త్రంని ఇప్పుడు గోవింద స్వామి అని పిలుస్తాం కాబట్టి ఇప్పుడు వాటిని సాంప్రదాయంగా ఇప్పుడు మనం గోవిందుడు అని నమ్ముకొని ఈ పరిహారం చేశాం కాబట్టి మనం సంపద కూడా గోవిందస్వామి ఇస్తాడు. కాబట్టి ఈ శక్తివంతమైన ఇక మూటను బియ్యం డబ్బాలో పెట్టాలి. అయితే డబ్బా పైన ఈ పెట్టవద్దు, ఎందుకంటే సంపద ఎప్పుడూ కూడా గుప్తంగా ఉండాలి, అంటే రహస్యంగా ఉండాలి, నలుగురికి కనపడేలాగా ఉండకూడదు. దాన్ని శక్తి దాగి ఉంటుంది. అందుకే బియ్యం డబ్బాలో చేయి పెట్టి కొంచెం గొయ్యిలాగా తీసి ఈ మూటను పెట్టి దానిపై మళ్ళీ బియ్యం కప్పేయండి. అంటే ఎవరైనా డబ్బా మూత తీసి చూస్తే పైకి బియ్యం మాత్రమే కనిపించాలి, లోపల మూట కన్ కనిపించకూడదు. ఇలా చేస్తే బియ్యం లోపల పెట్టండి, ఇక అద్భుతమైన డబ్బు వస్తుంది. మనం ప్రతిరోజు అభివృద్ధి చెందుతాం. ఇక మరి ఈ వస్తువులు పాజిటివ్ ఎనర్జీని శరీరంలోనికి మన మెదడులోనికి వెళ్తాయి. కాబట్టి దీనివల్ల మన ఆలోచన విధానం మారుతుంది. ఇక నీరసం అనేది తొలగిపోతుంది. ఇక సంపాదించాలనే ఆసక్తి, ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ఇక మనకు తెలియకుండానే మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. అదే మనల్ని నిజాయితీగా మన ధన లాభాల వైపు నడిపిస్తుంది. ఇలా చాలా సూక్ష్మమైన విషయం, కానీ చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ మూటను ఎన్నాళ్ళు ఉంచాలి అనే సందేహం మీకు రావచ్చు. దీన్ని కనీసం ఒక్క మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు లేదా వచ్చే ఏకాదశి వరకు కానీ లేదా నెల రోజుల పాటు కానీ బియ్యం డబ్బాలోనే ఉంచేయండి. ఒకవేళ బియ్యం తీసేటప్పుడు ఈ మూట చేతికి తగిలితే దాన్ని మళ్ళీ లోపల పెట్టి బియ్యం తీసుకున్న తర్వాత పెట్టేయండి. అంతే తప్పని పదే పదే మూటను తీసి చూడవద్దు. ఒక నెల రోజుల పాటు లేదా నలభై ఒక్క రోజుల పాటు అయిపోయాక ఆ మూటను బయటకి తీసి అందులో ఉన్న పదకొండు రూపాయలు మాత్రం తీసుకొని గుడి హుండీలో వేయండి. అంతేగాని ఆ మూటను ఖర్చు పెట్టవద్దు. ఇక మిగిలిన బిర్యానీ ఆకులు, ధనియాలు, మిరియాల వంటివి వాటి వాటిని ఏదైనా సరే పారే నీటిలో పడవేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలోనైనా సరే లేదా చెట్టు మొదట్లోనైనా సరే పడవేయండి. ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను పెట్టి ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.